Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, మార్కెట్ ఇప్పుడు కిందకు వెళ్ళిపోతూ ఉన్నాయి, నెగిటివ్గా బేరిష్ మార్కెట్ లాగా అనిపిస్తుంది. చాలామంది ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ని మనం ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి అండ్ బేసిక్ టర్మినాలజీ ఏంటి అనేది మొత్తం చూద్దాం. అండ్ వాళ్ళు ఎక్కడెక్కడ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే నేను ఏంటంటే ఫ్రీ వెబ్సైట్ ఇది, మనీ కంట్రోల్ మనందరం కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ అనే ట్యాబ్ ఉంది కదా, నేను దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ money control 30 top mutual funds అనేది ఇవ్వడం జరిగింది. బేస్డ్ ఆన్ the rank కానీ పర్ఫార్మెన్స్ కానీ ఇలా సార్ట్అవుట్ చేస్తూ ఉంటుంది. దీంట్లోనే మనం ఇన్వెస్ట్ చేయాలని లేదు, బట్ ఎనీహౌ ఇక్కడైతే కొన్ని టాప్ పర్ఫామ్ చేస్తున్న ఫండ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, దీంట్లో మనం చూస్తే రిటర్న్స్ అనేది కనిపిస్తుంది, risk ratio, fund manager, portfolio, asset allocation, వీళ్ళు దేనిలో ఇన్వెస్ట్ చేస్తున్నారు అండ్ ఓవరాల్గా స్నాప్షాట్ అనేది చూద్దాం. అయితే ప్రస్తుతం ఏంటంటే రిటర్న్స్ అనేది మీద క్లిక్ చేసిన తర్వాత ప్రైమరీగా ట్రైలింగ్ అనేది కనిపిస్తుంది, దాని తర్వాత సిప్ అనేది ఉంది, ఇయర్లీ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ట్రైలింగ్ అంటే ఏమిటి అంటే సిప్ అంటే ఏంటి అనేది మనం చూస్తే, ట్రైలింగ్ అంటే ఏంటంటే ఒక్కసారి మనం లంసమ్ అనేది ఇన్వెస్ట్ చేశాము. ఓకే, 3 years తర్వాత, I mean last 3 years back ఎవరైనా ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఇప్పుడు ఎంత రిటర్న్ వస్తుందని చెప్పేది ట్రైలింగ్ మెథడు. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే సిప్ చేస్తూ ఉంటారు, ఎవ్రీ మంత్ ఇంత అమౌంట్ అని చెప్పేసి ఫిక్స్డ్గా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. బట్ అటువంటప్పుడు రిటర్న్స్ మారే అవకాశం ఉంది, అది సిప్ రిటర్న్స్ అని చెప్పేసి. దాని తర్వాత ఇయర్లీ అనమాట, అంటే 5 years back ఎలా వచ్చింది, 2 years back, 3 years back, ఈ ఇయర్కి ఎలా రిటర్న్స్ వచ్చింది అనేది మనం చెక్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఏంటంటే ట్రైలింగ్ అనే దాని మీద మనం క్లిక్ చేస్తే, అంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి కేటగిరీ లార్జ్ క్యాప్ కోర్ అని ఉంది కదా, అంటే లార్జ్ క్యాప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇన్వెస్ట్ చేసే మ్యూచువల్ ఫండ్స్ ఇవి. ఎందుకంటే రకరకాల మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి మనకి, డెట్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు అండ్ హైబ్రిడ్ మోడల్స్ వచ్చేసినాయి, and small cap, mid cap, large cap, ఇట్లా ఏంటంటే రకరకాల కేటగిరీలో మ్యూచువల్ ఫండ్స్ అనేది రావడం జరిగింది. అగైన్ థీమాటిక్ కూడా వచ్చినాయి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఫెన్స్కి సంబంధించిన కంపెనీల్లోనే ఇన్వెస్ట్ చేయాలి అంటే కూడా అది థీమాటిక్ మ్యూచువల్ ఫండ్స్ అంటాం. ఎనీహౌ ఇక్కడ లార్జ్ క్యాప్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో మంచి స్ట్రాంగ్గా ఉన్న కంపెనీలు, సింపుల్గా చెప్పాలంటే నిఫ్టీ 50 దాంట్లో ఇన్వెస్ట్ చేసే మ్యూచువల్ ఫండ్స్ అనుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఇక్కడ ట్రైలింగ్లో మనకి 3 yearsలో ఎంత రిటర్న్ జనరేట్ చేసింది, 5 yearsలో ఎంత రిటర్న్ జనరేట్ చేసింది, 10 years అనమాట. అంటే friends 10 years back for example ఈ యొక్క Canara Robeco blue chip equity fund అనేది నేను సెలెక్ట్ చేసుకుని 10 years back invest చేశాను అనుకోండి, ఇయర్లీ ఎంత రిటర్న్ వచ్చి ఉంటుంది అనేది ఇప్పుడు చూస్తే 13.2% ఎవ్రీ ఇయర్ కూడా రిటర్న్ అనేది జనరేట్ చేసింది. అయితే ఫ్రెండ్స్ ఇదేంటంటే యావరేజ్గా తీసుకుంది, ఒక్కొక్క సంవత్సరం తగ్గొచ్చు, ఒక్కొక్క సంవత్సరం ఎక్కువ కూడా రిటర్న్స్ అనేది రావచ్చు. అండ్ 5 ఇయర్స్లో ఎంత రిటర్న్ వచ్చింది, లాస్ట్ 3 ఇయర్స్లో చూసుకున్నట్టు యావరేజ్గా 11.38% రిటర్న్ అనేది జనరేట్ చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకి హెచ్డిఎఫ్సి లార్జ్ క్యాప్ ఉంది and Mirae asset large cap fund అనేది ఉంది. అండ్ టోటల్గా ఈ కేటగిరీ యావరేజ్ అంటే ఈ కేటగిరీలో చాలా మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి కదా, స్టేట్ బ్యాంకు అలా చాలా ఉన్నాయన్నమాట ఫండ్స్. యావరేజ్గా మొత్తం తీసుకుంటే ఎంత జనరేట్ చేసినాయి అంటే 11.19% 3 ఇయర్స్లో జనరేట్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మిరాయి అసెట్ అనేది అండర్ పర్ఫామ్ చేసింది, ఎందుకంటే యావరేజ్ 11.19 ఉంది, ఇదేమో 8.79 అనేది జనరేట్ చేసింది. HDFC large cap fund అయితే మంచిగా రిటర్న్ చేసింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓకే, దాని తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ ట్రైలింగ్లోనే మిడ్ క్యాప్ ఓరియంటెడ్గా ఏవైతే కంపెనీలు ఉన్నాయో దాంట్లో ఇన్వెస్ట్ చేసే మ్యూచువల్ ఫండ్స్ అనమాట. సో అగైన్ ఇక్కడ 3 ఇయర్స్ ఎంత రిటర్న్ వచ్చింది అండ్ దాంట్లో ఉన్న ఫండ్స్ టాప్లో ఉన్న ఫండ్స్ ప్రస్తుతానికి ఇవి Edelweiss, PGIM, SBI Magnum mid cap fund అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ మనకి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, జనరల్గా ఎంప్లాయీస్ ఏం చేస్తూ ఉంటారంటే ఎవ్రీ మంత్ శాలరీ రాగానే కొంత అమౌంట్ అనేది ఎస్ఐపి చేస్తూ ఉంటారన్నమాట, మ్యూచువల్ ఫండ్స్లో కానీ స్టాక్స్లో కానీ. అలాగా ఎవ్రీ మంత్ ఎంతో కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసేదాన్ని మనం సిప్ అంటాం, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది కూడా లార్జ్ క్యాప్ ఏవైతే స్టాక్స్ ఉన్నాయో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంది అండ్ లార్జ్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన మ్యూచువల్ ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 3 ఇయర్స్లో చూస్తే కెనరా రొబెకో ఏం చేసిందంటే 16.68% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. అయితే ట్రైలింగ్లో చూడండి, ఇక్కడ ట్రైలింగ్ అంటే ఏం లేదు, లంప్సమ్ ఇన్వెస్ట్ చేస్తే 11.38% రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఏది బెస్ట్ అనేది మనం కంప్లీట్గా డిసైడ్ చేయలేము అనమాట. బట్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఎవరైతే కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ సిస్టమేటిక్గా ఇన్వెస్ట్ చేసుకుంటున్నారో వాళ్ళకి మంచి రిటర్న్ అనేది వచ్చింది. ఇది మార్కెట్ యొక్క కండిషన్ బట్టి మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్కెట్ నేను ఒక్కసారి సడన్గా ఈరోజు ఇన్వెస్ట్ చేశాను, ఇన్వెస్ట్ చేసిన దగ్గర నుంచి లంసమ్ మార్కెట్ అనేది పెరిగింది అనుకోండి, అప్పుడు లంసమ్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి మంచి రిటర్న్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే, బట్ నేను ఈరోజు ఇన్వెస్ట్ చేశాను, మార్కెట్ ఇంకా కిందకు వెళ్ళిపోయింది అనుకోండి, నా రిటర్న్స్ అనేది తగ్గే అవకాశం ఉంది. అందుకని మనం ఏది కూడా జడ్జ్ చేయలేం. Based on the market conditions ఏంటంటే ఒక్కొక్కసారి systematic investment plan out perform చేస్తుంది, ఒక్కొక్కసారి ఏంటంటే ఈ యొక్క లంసమ్ మెథడ్ అనేది అవుట్ పర్ఫామ్ చేయటం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే మనకి 3 ఇయర్స్లో ఎంత రిటర్న్ జనరేట్ చేసింది అంటే ఎవ్రీ మంత్ నేను 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను ఈ ఫండ్లో. ఫర్ ఎగ్జాంపుల్గా ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్ చేస్తూ చేస్తూ వచ్చాను, అప్పుడు 16.68% ఎవ్రీ ఇయర్ రిటర్న్ రావడం జరిగింది. బట్ లాస్ట్ లంసమ్ అనేది తీసుకున్న వాళ్ళకి మాత్రం తక్కువ రిటర్న్స్ అనేది వచ్చినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ సిప్ మెథడ్లో యావరేజ్గా 11.19% అనేది ఈ ఫండ్ కేటగిరీ అనేది రిటర్న్ జనరేట్ చేసింది అనుకున్నాం కదా. దీంట్లో హెచ్డిఎఫ్సి లార్జ్ క్యాప్ ఫండ్ను కెనరా రొబెకో మంచి పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మిరాయి అసెట్స్ అంతగా పర్ఫామ్ చేయలేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక దీంట్లో ఫ్రెండ్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సన్ట్రిక్ ఫండ్స్ అనేది ఉన్నాయి. పైన మనం ఏం చూసాం, లార్జ్ క్యాప్ ఓరియంటెడ్గా ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ ఉన్నాయి కదా. And at the same time ఏంటంటే మిడ్ క్యాప్ కూడా స్టాక్స్ ఉన్నాయి కదా, దాన్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ కూడా రావడం అనేది జరిగింది. సో ఆ కేటగిరీ రిటర్న్స్ చూడండి, ఇక్కడ మిడ్ క్యాప్ కేటగిరీ చూస్తే 18.94% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. అంటే బ్లూ చిప్ కంపెనీల కంటే కూడా మిడ్ క్యాప్ ఏవైతే కంపెనీల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారో మ్యూచువల్ ఫండ్స్, అవి మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫండ్ యావరేజ్ ఇది మనం చూస్తున్నాం. దాంట్లో కూడా ఎడెల్వీస్ మిడ్ క్యాప్ ఫండ్ అనేది 30.98% రిటర్న్ అనేది జనరేట్ చేసిందంటే మంచి రిటర్న్ అనేది వీళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంత రిటర్న్ ఇచ్చింది కాబట్టి ఇది మంచి ఫండ్, నెక్స్ట్ కూడా ఇస్తుందని చెప్పలేం. బట్ మేనేజర్స్ కానీ వాళ్ళ యొక్క డైనమిక్ అలొకేషన్స్ దానివల్ల ఏంటంటే ఈ రిటర్న్స్ అనేది వేరీ అవుతూ ఉంటాయి. బట్ ప్రస్తుతం అయితే మనకి ఎడెల్వైస్ అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ కొన్ని ఏంటంటే ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫ్లెక్సిబుల్గా ఉంటారనమాట. అంటే నేను లార్జ్ క్యాప్లోనే ఇన్వెస్ట్ చేస్తాను, లేకపోతే స్మాల్ క్యాప్ ఇన్వెస్ట్ చేస్తాను, లేకపోతే మిడ్ క్యాప్ ఇన్వెస్ట్ చేస్తాను అని కాకుండా ఏది ఆపర్చునిటీ ఉంటే కూడా ఆ దాంట్లోకి ఫ్లెక్సిబుల్గా ఉండే ఫండ్స్ కూడా ఉన్నాయి. అటువంటి కేటగిరీ యావరేజ్ అనేది మనకి 13.32% అనేది ఇచ్చేయటం అనేది జరిగింది. అండ్ ఫోకస్డ్ ఫండ్స్ ఉన్నాయి. దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ హైబ్రిడ్ ఫండ్స్ అట్లా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనం తర్వాత చూద్దాం. అండ్ ఇయర్లీ రిటర్న్స్ అనేది క్లిక్ చేసామనుకోండి, 2015లో ఎంత రిటర్న్ జనరేట్ చేసింది మనం అనుకున్నాం కదా. ఏదైతే రిటర్న్ అనేది చూస్తున్నాం లాస్ట్ 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ ఒక్కొక్క ఇయర్ నెగిటివ్ రిటర్న్స్ కూడా ఇచ్చి ఉండొచ్చు, ఒక్కొక్క ఇయర్ మంచి రిటర్న్స్ కూడా ఇచ్చి ఉండొచ్చు అనమాట. ఓకే, మనం అలా చూడాలి. 2015లో ఎంత తగ్గింది ఇది చూడండి, 0.59% మాత్రమే కెనరా రొబెకో అనేది పడిపోవడం అనేది జరిగింది. But HDFC large cap fund అయితే 6% దాకా డ్రాప్ అయింది. మిరాయి అసెట్ సేఫ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకని మనం దేన్ని కూడా ఏంటంటే ఇది మంచిది అని చెప్పలేము అనమాట. ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ షార్ట్ టర్మ్లో మనం తీసుకుంటున్నప్పుడు వీటిని కన్సిడర్ చేసుకోవాలి. ఒకవేళ షార్ట్ టర్మ్లో 2015లో HDFC large cap fund performance చూసుకున్నట్టయితే 6.21% నెగిటివ్గా ఉంది. అంటే మనం 1 lakh invest చేసి దాంట్లో 6,210 రూపాయలు అనేది నెగిటివ్గా రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. ఓకే, సో 2024లో మనం కనుక చూస్తే ఇక్కడ కెనరా రొబెకో అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. హెచ్డిఎఫ్సి లార్జ్ క్యాప్ ఫండ్ ఏదైతే ఉందో అది అండర్ పర్ఫామ్ చేసింది యాజ్ కంపేర్ టు the మిగతా ఫండ్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. అది ఫ్రెండ్స్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి రిస్క్ రేషియోస్ అనేది ఉన్నాయి చూడండి. అంటే ఫ్రెండ్స్, మనం ఏదైనా ఫండ్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వోలటైలిటీ ఎలా ఉంటుంది, ఒకవేళ మార్కెట్ డ్రాప్ అయినప్పుడు ఇవి ఎలా పర్ఫామ్ చేసినాయి, అండ్ మార్కెట్ పెరిగినప్పుడు ఇవి ఎలా పర్ఫామ్ చేసినాయి, ఆ యొక్క రేషియోస్ అనమాట. దీనికోసం నేను ఆల్రెడీ ఒక డెడికేటెడ్ వీడియో పాస్ట్లో చేస్తున్నట్టు నాకు గుర్తుంది. అగైన్ ఒకసారి అయితే నేను మళ్ళీ ఒకటి చేస్తాను. ఇవి రేషియోస్ అనమాట. ఓకే, దాని తర్వాత ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఫండ్ మేనేజర్స్ ఎవరు, ఓకే, సో దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ హిస్టరీ ఏంటి, మొత్తం కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మనం ట్రాక్ చేయాలి అనుకుంటే కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట. దాని తర్వాత పోర్ట్ఫోలియో ఇక్కడ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ లార్జ్ క్యాప్ తీసుకుంటే కెనరా, హెచ్డిఎఫ్సి ఇవి చూస్తే కూడాను నెంబర్ ఆఫ్ స్టాక్స్ ఎన్ని హోల్డ్ చేస్తున్నారు, ఎక్కువ హోల్డ్ చేస్తున్నారా, తక్కువ హోల్డ్ చేస్తున్నారా, అండ్ టాప్ సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎంత ఎలికేట్ చేస్తున్నారు. టాప్ సెక్టార్స్ అనేది బేస్డ్ ఆన్ the performance అనేది తీసుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ 1 ఇయర్లో 2-3 సెక్టార్స్ బాగా పర్ఫామ్ చేసినాయి అనుకోండి, వాటిలో వీళ్ళు ఎంత ఎక్స్పోజర్ ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందా, అలాగా మనం ఏంటంటే చూడటం అనేది జరుగుతుంది పోర్ట్ఫోలియో. అది ఫ్రెండ్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నాకు కెనరా రొబెకో అనే దాంట్లో దేంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, మనం ఇక్కడ అనుకున్నాం కదా 56 కంపెనీలు ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి ఒకసారి మనకు చూడాలనిపించింది అనుకోండి, దీని మీద మనం క్లిక్ చేయొచ్చు అనమాట. దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ పోర్ట్ఫోలియో అని ఉంటుంది చూడండి. దీని గురించి కంప్లీట్గా మనం ఫ్రీగా ఏంటంటే చూడొచ్చు, ఇదంతా కూడా మనం పే చేయాల్సిన అవసరం లేదు. ఈ పోర్ట్ఫోలియోలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెంబర్ ఆఫ్ స్టాక్స్ ఎన్ని ఉన్నాయి, and top 3 sectors weightage, and average market capital ఎంత ఉంది, ఓకే, లార్జ్ క్యాప్ కంపెనీస్ ఎంత పర్సంటేజ్ హోల్డ్ చేస్తున్నారు, అండ్ మిడ్ క్యాప్ పర్సంటేజ్ ఏదైనా ఉందా, అంటే మిడ్ క్యాప్లో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు వీళ్ళు స్మాల్ పర్సంటేజ్, అది ఎంత పర్సంటేజ్, స్మాల్ క్యాప్ ఫండ్లో ఏదైనా ఇన్వెస్ట్ చేస్తున్నారా ఎంత పర్సంటేజ్, ఇవన్నీ మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వీళ్ళు టాప్ 10 స్టాక్స్ అనమాట ఇవి. అంటే ఏం లేదు, ఎక్కువ వస్తున్న అమౌంట్ని ఈ కంపెనీలో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ, ఇన్ఫోసిస్ ఇట్లా. లేదు నేను మొత్తం చూడాలి 56 కంపెనీలు అనుకున్నాం అనుకోండి, కంప్లీట్ హోల్డింగ్ మీద మనం క్లిక్ చేస్తే కూడా ఇక్కడ 56 కంపెనీలు వాళ్ళు ఏదైతే మెన్షన్ చేశారో అవన్నీ రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో వాల్యూ ప్రకారం మనం సార్ట్ అవుట్ చేసుకోవచ్చు, టోటల్ పర్సంటేజ్ వైజ్గా మనం సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. చూడండి మిండా ఇండస్ట్రీస్లో ఉన్నారు, ఇన్వెస్ట్ చేశారు, కానీ 0.16% మాత్రమే ఇన్వెస్ట్ చేశారంట, ఎందుకంటే చిన్న కంపెనీ కదా అందుకని. Okay, based on the market capital మనం సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ సెక్టారు, ఏ సెక్టారు వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు ఇక్కడ చూడండి. ఇది వచ్చేసరికి ప్రైవేట్ సెక్టర్ అనమాట, ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్ ఇది. Computer software and consulting, దాని తర్వాత వచ్చేసి pharmaceuticals, passenger cars and utility vehicles, ఇలా సెక్టార్ వైజ్గా కూడా మనం చూడటానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే రీసెంట్ చేంజెస్. ఎందుకంటే ఇండివిజువల్ ఇన్వెస్టర్ ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళు ఏం కొన్నారు, వాళ్ళు ఏం అమ్మారు అనేది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఆ మ్యూచువల్ ఫండ్ వాళ్ళు ఏం చేస్తున్నారు మనం కూడా అదే ఫాలో అవుదాం, ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ కదా, సో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ బాగా తెలుస్తుంది. ఏదన్నా కంపెనీ ఇంట్రెస్ట్గా ఉంటే మనం కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనుకున్నప్పుడు రీసెంట్ చేంజెస్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ ప్రస్తుతం అయితే మనకి కొత్తగా యాడ్ అయిన దాంట్లో ఏం కనిపించట్లేదు. బట్ ఇన్ఫో ఎడ్జ్ ఈ కంపెనీలో తగ్గించినట్టు యారో మార్క్ అనేది చూపిస్తుంది. దానికి సంబంధించిన పర్సంటేజ్ కానీ ఆ యొక్క డ్యూరేషన్ పీరియడ్ ఎంతలో తగ్గించారు, ఇదంతా కూడా మనకి ఇక్కడ అప్డేట్ అనేది జరుగుతుంది. అండ్ హిస్టారికల్గా స్టాక్ హోల్డింగ్స్ చేంజెస్ ఏ విధంగా ఉన్నాయి, హెచ్డిఎఫ్సి బ్యాంకు ఇంక్రీజ్ అయిందా డిక్రీజ్ అయిందా over a period of time అనేది కూడా మనం చూడొచ్చు అనమాట. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎస్పెషల్లీ చిన్న చిన్న రిటైలర్స్ ఇండివిజువల్ స్టాక్స్ని మనం ట్రాక్ చేసేటప్పుడు ఒకవేళ వాళ్ళు గాన ఇన్వెస్ట్ చేశారు అంటే ఆ కంపెనీ ఫండమెంటల్గా బాగుంది అండ్ డీసెంట్ ప్రైస్ దగ్గర ఉందంటే కూడా మనం కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రెండ్స్ మనం చూస్తే అసెట్ అలొకేషన్ అనేది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఏ ఫండు దేంట్లో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తుంది, ఇది చూడండి. కెనరా రొబెకో అనేది మనం చూస్తే లార్జ్ క్యాప్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు కదా, బట్ ప్యూర్గా వాళ్ళు కలెక్ట్ చేసిన అమౌంట్ మొత్తం కూడా 100% లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట. 67% మాత్రం ఏం చేస్తున్నారంటే వాళ్ళు తీసుకెళ్ళి లార్జ్ క్యాప్ ఏదైతే స్టాక్స్ ఉన్నాయో దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత మిడ్ క్యాప్కి ఎంత అలొకేట్ చేశారనేది మనం చూస్తే 9.78%. స్మాల్ క్యాప్లో కూడా ఇన్వెస్ట్ చేశారు 1.04% అనేది. హెచ్డిఎఫ్సి లార్జ్ క్యాప్ ఫండ్ అయితే స్మాల్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసి ఉండొచ్చు, బట్ ఇక్కడ ఎందుకు మెన్షన్ చేయలేదంటే 1% కంటే కింద ఉందనుకోండి వాళ్ళ ఎలొకేషన్ ఇక్కడ అప్డేట్ అవ్వదు. సో ప్రాబ్లీ ఆల్మోస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా 80% దాకా లార్జ్ క్యాప్లోనే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారు. మిడ్ క్యాప్లో 2.65% మాత్రమే ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఒక్కొక్క ఫండ్ కేటగిరీని బట్టి ఈ యొక్క పర్సంటేజ్ మారుతూ ఉంటుంది. అండ్ అసెట్ క్లాసెస్లో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఈఎల్ఎస్ఎస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మనకి ట్యాక్స్ సేవింగ్ 80Cలో చూపిస్తూ ఉంటాం కదా, అటువంటి ఫండ్స్ కూడా ఉన్నాయి. ఇక ఇది very important friends, short term core fund ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయి, బట్ 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత మనకి కంపల్సరీగా ఆ డబ్బు అవసరం అనమాట. అటువంటప్పుడు ఈక్విటీ ఓరియంటెడ్గా ఏదైతే మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయో దాంట్లో ఇన్వెస్ట్ చేయకూడదు, ఎందుకంటే గ్యారంటీ రిటర్న్ అనేది షార్ట్ టర్మ్లో ఉండదు. అదేవిధంగా స్టాక్స్లో అసలు ఇన్వెస్ట్ చేయకూడదు. అటువంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే మన క్యాపిటల్ని సేఫ్గా ఉంచాలి అంటే ఒకటి బ్యాంకులో పెట్టుకుంటాం, లేదంటే షార్ట్ టర్మ్ కోర్ ఫండ్లో కూడా ఇన్వెస్ట్ చేస్తాం. దీంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఫండ్ అనేది సేఫ్గా ఉంటుంది. దాని తర్వాత మనం ఇన్వెస్ట్ చేసాం కాబట్టి షార్ట్ టర్మే కావచ్చు, ఎంతో కొంత రిటర్న్ అనేది రావడం జరుగుతుంది అనమాట. లైక్ ఫిక్స్డ్ డిపాజిట్స్లో వేస్తే ఎంత వస్తుందో అంత అనమాట. బట్ ఇమీడియట్గా మనం ఏంటంటే ఎగ్జిట్ కూడా అవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, దీంట్లో మనం చూసుకున్నట్టయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏవైతే సెక్యూరిటీస్ ప్రొవైడ్ చేస్తుందో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. దాని తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్స్ అని ఉంటాయి, ట్రెజరీ బిల్స్ ఉన్నాయి, అండ్ కమర్షియల్ పేపర్స్, దాని తర్వాత non convertible debentures and bonds, దాని తర్వాత ఏంటంటే పీటీసీ అనమాట, అంటే పాస్ త్రూ సర్టిఫికేట్ అని చెప్పేసి దీంట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ యాక్సిస్ వాళ్ళది షార్ట్ టర్మ్ డ్యూరేషన్ ఫండ్ ఉంది. ఇది చూడండి, ఇక్కడ మనం చూస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్సంటేజ్ ఉంది కదా, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రొవైడ్ చేస్తున్న సెక్యూరిటీస్ దాంట్లో 26% ఇన్వెస్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక 100 crore fund అనేది ఉందనుకోండి వీళ్ళ దగ్గర, దీంట్లో 26 crores అనేది ఇన్వెస్ట్ చేస్తారనమాట సింపుల్గా. ఓకే, ఎనీహౌ ఇదేంటంటే చాలా వాటికి సేఫ్గా ఉంటుంది మన డబ్బులు, అండ్ ఎంతో కొంత స్మాల్ అమౌంటే వస్తుంది కానీ కంపల్సరీగా రిటర్న్ అనేది వస్తుంటుంది. వయసు పైబడిన వాళ్ళు కానీ, లేకపోతే ఇమీడియట్గా మన దగ్గర ఇప్పుడు డబ్బు ఉంది లంసమ్ము, బట్ మనకి డబ్బులు 1 month తర్వాత 2 months తర్వాత లేకపోతే 1 week తర్వాత అవసరం అవుతుంది. అటువంటిప్పుడు ఏంటంటే ఈ ఫండ్స్ అనేది మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. దాని తర్వాత రకరకాల ఫండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కార్పొరేట్ బాండ్స్ ఇస్తూ ఉంటుంది. ఓకే, అట్లాగనమాట. ఓకే, ఎనీహౌ ఇదంతా కూడా ఎసెట్ అలొకేషన్స్ అనమాట. ఏ కంపెనీ ఏ ఫండ్ ఎంత ఎసెట్స్ అలొకేట్ చేస్తూ ఉంది అనేది మనం చూడొచ్చు. నెక్స్ట్ మనం స్నాప్ షాట్ అనేది తీసుకున్నాం అనుకోండి, అగైన్ లార్జ్ క్యాప్ కోర్, ఇది ఇన్సెప్షన్ డేట్ అనేది ఉంది కదా, దీని అర్థం ఏంటంటే ఇది ఫస్ట్ ఫండ్ ఎప్పుడు ఆఫర్ చేశారు, ఇది 2010లో ఆఫర్ చేశారు. అంటే సింపుల్గా ఎప్పుడు స్టార్ట్ అయింది అనుకోవచ్చు. 1996లో HDFC వాళ్ళు స్టార్ట్ అయింది, ఇది 2008లో. అంటే ఎంత ఓల్డ్ది అండ్ ఎంత కొత్తది అనేది తెలుసుకోవడానికి ఇది మనకి హెల్ప్ చేస్తుంది. దాని తర్వాత నెట్ ఎసెట్ వాల్యూ అంటే ఫ్రెండ్స్ మనం షేరు ప్రైస్ చూస్తాం కదా, అట్లాగనే ఈ మ్యూచువల్ ఫండ్స్ని యూనిట్ ప్రైస్ చూస్తాం అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 5,000 ఉన్నాయి, కెనరా రోబెకో అనేది చూస్తే ఎన్ని వస్తాయి అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకే, సో దాని తర్వాత కార్పస్ అంటే ఈ ఫండు ఏదైతే ఉందో ఎంత కార్పస్ అనేది ఉంది వాళ్ళ దగ్గర, మొత్తం 14,823 కోట్లు అనేది మొత్తం ఫండ్ వాల్యూ అనుకోవచ్చు. అదేవిధంగా HDFC అనేది, సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఏ ఫండ్ ఎంత పెద్దది ఎంత చిన్నది అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ టర్న్ ఓవర్ రేషియో అని ఉంది కదా, అంటే వీళ్ళు బయింగ్ సెల్లింగ్ చేస్తూ ఉంటారు కదా, అంటే రెడీమ్ చేస్తుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తున్నాను ఒక 1000 రూపీస్, నా ద్వారా వెళ్ళినప్పుడు ఏం చేస్తుంటారంటే వాళ్ళు బై చేస్తారు, అది టర్న్ ఓవర్ రేషియో అనమాట. అంటే ఈ ఫ్రీక్వెంట్గా బయింగ్ సెల్లింగ్ జరుగుతూ ఉంటుంది, ఆ రేషియో అనేది ఎలా ఉందనేది ఇక్కడ మనకు చెప్తుంది. హయ్యెస్ట్ ఏది ఉందంటే దాంట్లో బయింగ్ సెల్లింగ్ అనేది ఎక్కువగా జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. దాని తర్వాత ఎక్స్పెన్స్ రేషియో అనమాట. అంటే వీళ్ళకి కూడా ఖర్చులు ఉంటాయి, మేనేజ్మెంట్ ఉంటుంది, ఆఫీసు సెటప్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఛార్జ్ చేస్తారు. సో యాన్యువల్గా ఎంత ఏది తక్కువ ఛార్జ్ చేస్తుందా ఎక్కువ ఛార్జ్ చేస్తుందా అనేది మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇందులో మనం కంపేర్ చేసుకుంటే మిరా అసెట్ అనేది తక్కువ ఛార్జ్ చేస్తుంది. బట్ ఎనీహౌ బెస్ట్ ఏది అనేది మనం డెఫినెట్గా రిటర్న్స్ ఎలా ఉన్నాయి అండ్ ఒడిదుడుకుల్ని ఎలా తట్టుకుంటుంది ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇది మన మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించిన మొత్తం అయితే నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. స్టిల్ ఫ్రెండ్స్ ఏదైనా డౌట్ ఉంటే కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైనా డౌట్ ఉంటే డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మీ అందరూ కూడా లాంగ్ టర్మ్ కోసం ఒక మంచి మ్యూచువల్ ఫండ్ అనేది పిక్ చేసుకొని కొద్ది కొద్ది అమౌంట్స్ అయినా పర్లేదు ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉండండి. ఎవరో చెప్పారు అని చెప్పేసి ఎప్పుడు కూడా భయపడొద్దు, ఆగిపోవద్దు. మ్యూచువల్ ఫండ్స్ are safe అనమాట. మార్కెట్ ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు ఎక్కువ అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ధన్యవాదాలు.